అంటే నరకం ఎంత సత్యమో దాంట్లోకి వెళ్ళేవాడు ఎంత భయంకరంగా ఉంటాడో ఆయన ఉపమానాల రీతిగా నేరుగా ఎంతగానో స్పష్టంగా చెప్తూ వచ్చాడు. ఆ అంతం ఎరిగి ఉన్నావా నీకు మంచిది, లేదా అజ్ఞానం మన పాపంలోనే పోతావు. నాకు తెలియదే, నాకు ఎవరు చెప్పలేదే, నాకు తెలియలేదే తెలియజేయలేదే. దేహంతో జరిగించిన ప్రతి కార్యానికి అది మంచిదవనే చెడ్డదవనే లెక్కప్ప చెప్పాలంట. భూమి పైన కేవలం ఒకసారి మాత్రం జన్మించి విచ్చలవిడి జీవితంతో ఇష్టమనుసారంగా నేనే దేవుణ్ణి అన్నట్టుగా స్వార్థంతో బ్రతికిన వాడు రెండు సార్లు మరణిస్తాడంట. ఈ లోకాన్ని వచ్చి నీ దగ్గరికి చేరి నీ కొరకు వెల చెల్లించి నీ స్థానంలో మరణించి నీకు క్రయధనాన్ని చెల్లించి నిశ్చయంగా ఈ వ్యక్తి మరణిస్తే రెండవ మరణమే అని గ్యారంటీ అయిన వ్యక్తికి ఇదిగో ఎవరైతే క్రీస్తు యేసునందుంటారో వారు నూతన సృష్టి, పాతవి గతించడం సమస్తము క్రొత్త వాహనం. ఈరోజు దేవుడు కూడా నీకు క్షమాపణ సిద్ధపరిచి, విమోచన సిద్ధపరిచి, నూతన జీవితాన్ని సిద్ధపరిచి ఆయన రాజ్యంలో ఉండే స్థానాన్ని ఇచ్చాడు. నీకు కావాలి. ఎందుకంటే బైబిల్ మొత్తం.